అనాదిగా వస్తున్న ఆచారాల్లో ధూపం ఒకటి. సాంబ్రాణి ధూపం వేయటం ద్వారా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందని చెబుతారు జ్యోతిష్యులు. దేవుడికి మాత్రమే కాదు, ఇల్లంతా ధూపం వేయటం వల్ల ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యానికి కూడా మంచిది. వారంలో ఒక్కరోజు ధూపం వేసినా ఏడు రోజుల నెగిటివ్ ఎనర్జీని తరిమి వేయవచ్చట. ఏ రోజు ధూపం వేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఆదివారం గుగ్గిలంతో సాంబ్రాణి పొగ వేస్తే సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది. సోమవారం ఆరోగ్య వృద్ధి, మానసిక ప్రశాంతత, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మంగళవారం శత్రుభయం, ఈర్ష్య, అసూయ తొలగిపోతాయి. కంటికి సంబంధించిన సమస్యలు ఉండవు. అప్పుల బాధ తొలగిపోతుంది. బుధవారం ధూపం వేస్తే నమ్మకద్రోహం, ఇతరుల కుట్ర నుంచి తప్పించుకోవడంతో పాటు పెద్దల ఆశీస్సులు లభిస్తాయని చెబుతారు. గురువారం గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేస్తే చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. శుక్రవారం లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. అన్నింటా విజయం అందుకుంటారు. శనివారం సోమరితనం తొలగిపోతుంది. ఈతి బాధలు ఉండవు. శనీశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో రోజు ధూపం వేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ఇంట్లో నిత్యం వాదోపవాదాలు, గొడవలు జరుగుతూ ఉంటే, ఇంట్లో వాతావరణం అల్లకల్లోలంగా ఉంటే ప్రతిరోజు సాయంత్రం పూట ధూపం వేయాలి. ఇది కుటుంబ సభ్యుల మధ్య ప్రేమను పెంచుతుందని, శాంతి వాతావరణాన్ని కాపాడుతుందని నమ్ముతారు. ప్రస్తుతం సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తున్నారు. కానీ పూర్వం సాంబ్రాణి, శుద్ధ చందనాన్ని కలిపి ఆవు పిడకల్లోనో గుగ్గిలంలోనో వెలిగించేవారు. అలా చేస్తే ఇంట్లో పరిసరాల్లో ఉండే దోమలు, సూక్ష్మక్రిములు ఈ పొగకి నశిస్తాయి. హానికరమైన రసాయనాలు ఉపయోగించరు కాబట్టి ఈ పొగ పీల్చటం వల్ల ఆరోగ్యానికి హాని జరగదు. శ్వాస సంబంధిత రుగ్మతలు లేకుండా చేస్తుంది. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. బాలింతలకు, శిశువులకు సాంబ్రాణి ధూపం వేస్తారు. చిన్నారులకు స్నానం చేయించిన వెంటనే ధూపం వేస్తే హాయిగా నిద్రపోతారు. శరీరంలో నీరసాన్ని తగ్గించి నరాలను ఉత్తేజితం చేస్తుంది సాంబ్రాణి.
అనేక మానసిక రుగ్మతలకు సాంబ్రాణి ధూపం మందులా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో కీళ్ల నొప్పుల నివారణకు, జీర్ణక్రియ, చర్మ రోగాలను తగ్గించేందుకు ఉపయోగిస్తారు. ఆస్తమా, అల్సర్, క్యాన్సర్ చికిత్స కోసం వినియోగించే మందులతో పాటు కొన్ని లేహ్యాల్లోనూ సాంబ్రాణి ఉపయోగిస్తారు. ధూపం వేసినప్పుడు వచ్చే వాసన నాడిని ప్రేరేపించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది.